హలో అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో ఆకాకరకాయ కూర ఎలా చేయాలో చూద్దాం. అంతకంటే ముందుగా నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే ఒక అర కేజీ ఆకాకరకాయలు తీసుకున్నాను. వాటిని శుభ్రంగా వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇవి రఫ్గా ఉంటాయి కాబట్టి వాటిలో డస్ట్ అనేది పేరుకుపోతుంది. వాటిని వాటర్లో చక్కగా క్లీన్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ ఆకాకరకాయలు మనకి సీజనల్గా దొరుకుతాయి కాబట్టి మనకి దొరికిన టైంలోనే మనం వీటిని తీసుకోవటం మంచిది. ఎందుకంటే వీటిలో మన శరీరానికి కావలసిన పుష్కలమైన విటమిన్స్ అన్నీ లభిస్తాయి. ఇలా క్లీన్ చేసి పెట్టుకున్న ఆకాకరకాయలను మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసి పెట్టుకున్నాక స్టవ్ ఆన్ చేసుకొని ఒక కళాయి తీసుకొని అందులో కూరకి సరిపడా ఆయిల్ తీసుకొని పోపు చేసుకోవాలి. ఈ ఆకాకరకాయలని కొంతమంది బోడకాకరకాయలు కూడా అని అంటారు. ఇవి మనకు సీజనల్గా దొరుకుతాయి కాబట్టి ఆ టైంలోనే మనం తప్పనిసరిగా వీటిని తీసుకోవాలి. ఇప్పుడు పోపు మొత్తం అయిపోయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి ముక్కలను ఫ్రై చేసుకోవాలి. అలాగే ఒక 2 టమాటాలను కూడా కట్ చేసి మనం ఆ టమాటా ముక్కలను కూడా ఆనియన్స్ వేగాక వేసుకొని వాటిని కూడా మగ్గించుకోవాలి. ఆనియన్స్, టమాటా ముక్కలు బాగా మగ్గించుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆకాకరకాయ ముక్కల్ని కూడా కళాయిలో వేసుకొని మగ్గించుకోవాలి. ఆకాకరకాయ ముక్కలన్నింటినీ చక్కగా సన్నగా తురుముకోవాలండి, ఎందుకంటే త్వరగా మగ్గుతాయి కాబట్టి. ఇప్పుడు ఈ ముక్కలన్నీ వేసేసాక మొత్తం ఒకసారి కూర మొత్తాన్ని అటు ఇటు కలియబెట్టి ఇందులో ఇప్పుడు రుచికి సరిపడా పసుపు అలాగే సాల్ట్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి కూర మొత్తాన్ని అటు ఇటు కలపాలి. ఇప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టేసుకొని కళాయి మీద మూత పెట్టేసుకోవాలి. మనం సాల్ట్ వేయటం వలన కాకరకాయ ముక్కలు త్వరగా మగ్గుతాయి. మధ్య మధ్యలో మూత తీసుకొని కూర మొత్తాన్ని అటు ఇటు కలుపుకుంటూ ఉండాలి. ఈ మగ్గిన కూరలో కొద్దిగా అల్లం పేస్ట్, అలాగే ధనియా పౌడర్ ఒక స్పూను, ఒక స్పూన్ గరం మసాలా పౌడర్ యాడ్ చేసుకోండి. అల్లం పేస్ట్ వీడియో మిస్ అయిందండి. అలాగే మన టేస్ట్కి తగ్గట్టు కారం యాడ్ చేసుకోవాలి. కొంచెం స్పైసీగా తినే వాళ్ళైతే కారం కొద్దిగా ఎక్కువ యాడ్ చేసుకోండి. ఇప్పుడు కూర మొత్తాన్ని ఒకసారి కలియబెట్టి స్టవ్ని సిమ్లో పెట్టుకొని మూత పెట్టేసుకొని ఒక 10 మినిట్స్ మగ్గనివ్వాలి. ఈ మగ్గిన కూరలో కొత్తిమీరను సన్నగా తురుముకొని యాడ్ చేసుకోవాలి. ఒకసారి కూర మొత్తాన్ని అటు ఇటు కలపాలి. ఈ ఆకాకరకాయలు అనేవి మనకి ఎప్పుడు పడితే అప్పుడు దొరకవు కాబట్టి ఇవి దొరికిన టైంలోనే మనం తీసుకోవడం మంచిది. అంతేనండి, మనకి ఎంతో రుచికరమైన ఆకాకరకాయ కూర రెడీ అయిపోయింది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇలా ఆకాకరకాయలను తీసుకోవడం వలన మనకి హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.